నా పేరు నరేష్. ముఖ్యంగా ఓటింగ్ పోలింగ్ అయిన తర్వాతనే కాదు, ఎప్పుడైతే కౌంటింగ్ చేస్తారో ఈవీఎం మిషన్లు రిజల్ట్ రోజు ఎప్పుడైతే కౌంటింగ్ చేసేటప్పుడు కూడా ఈవీఎంల దరిదాపుల్లోకి కూడా ఎవరిని రానియరు. ఈవెన్ అభ్యర్థులను కూడా, అభ్యర్థులు వచ్చి చూద్దాము, చెక్ చేద్దాము ఈవీఎంలో ఎంత వచ్చింది అనేది అక్కడ ఈసీ అధికారి చెక్ చేసేటప్పుడు వాళ్ళకి వాళ్ళని దూరంగా ఉంచుతారు. ఎందుకంటే రిజల్ట్ రోజు కూడా ఒకవేళ ఒక్క ఈవీఎంని వాళ్ళు ధ్వంసం చేసినా కూడా మళ్ళీ బై ఎలక్షన్స్కి వెళ్తారు. సో బై ఎలక్షన్స్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వంలో ప్రభుత్వానికి మళ్ళీ డబ్బులు ఖర్చు అవుతాయి. చాలా సంఘటనలు దగ్గర నుంచి చూసినప్పుడు ఈవెన్ ఈ సార్వత్రిక ఎన్నికలు కాదు, లోక్సభ ఎన్నికలు కాదు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మండల ప్రజా పరిషత్ కానీ సర్పంచ్ ఎన్నికలు ఏవి జరిగినా కూడా ఒకవేళ ఈ బ్యాలెట్ కాకుండా ఈవీఎం ఎన్నికలకు పోతే ఈవీఎంలో ఎలక్షన్స్ కనుక జరిగితే చాలా జాగ్రత్తగా ఉంటారు. సో ఎక్కడ కూడా ఒక్క ఈవీఎం బద్దలైనా కూడా ఆ నియోజకవర్గానికి ఆ సంబంధించిన ఏరియాకి మొత్తం కూడా ఎలక్షన్స్ కావాలి. ఇక్కడే పిన్నెల్లి రామకృష్ణ మాచర్ల వైసీపీ అభ్యర్థి ఒక ఏరియాలోకి వెళ్ళి ఏకంగా ఆ ఈవీఎం మిషన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆ ఈవీఎం మిషన్ ధ్వంసం చేసిన తర్వాత ఆ ఈవీఎం మిషన్లో ఏవైతే రిసిప్ట్లు ఉంటాయో, ముఖ్యంగా ముందు ఒక రెండు ఎన్నికల ముందు వరకు కూడా కేవలం ఈవీఎంలో మనం బటన్ నొక్కితే ఏ పార్టీకి పడింది అనేది మనకు కనబడుతుంది, ఓటర్కి కనబడుతుంది. కానీ తాజాగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఏ పార్టీకి మనం ఓటేసామో, రెండు వేల పద్దెనిమిది నుంచి ఏ పార్టీకి మనం ఓటేసామో ఆ పార్టీ గుర్తు, ఆ పార్టీ రిసిప్ట్ వచ్చి ఆ బాక్స్లో పడుతుంది. సో ఇక్కడ ఈవీఎం మిషన్ ఆ బాక్స్ పగలగొట్టినప్పుడు మొన్న మాచర్లలో మొత్తం కూడా ఆ బాక్స్లో మనకు కనిపిస్తున్న ఫోటోలో ప్రకారం నాలుగైదు ఫ్యాన్ గుర్తు అంటే ఫ్యాన్ రిసిప్ట్లు పడితే మిగతా ఒక పదిహేను ఇరవై వరకు సైకిల్ రిసిప్ట్లు పడడం జరిగింది. ఒకసారి మనకు స్క్రీన్ పైన ఫోటో వస్తుంది, ఆ ఫోటో చూస్తే కనుక ఇది మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణ పలగొట్టిన తర్వాత ఈ ఈవీఎం బాక్స్ నుంచి బయటపడినటువంటి ఫో ఏవైతే రిసిప్ట్లు ఉన్నాయో ఆ ఫోటోలో ఆ రిసిప్ట్లు వైసీపీ నాకు తెలిసి మూడు నాలుగు ఉన్నాయి కనిపిస్తున్నాయి, మిగతావన్నీ కూడా టీడీపీ ఉన్నాయి. సో ఆ బూత్లో టీడీపీకి ఎక్కువ ఓట్లు పడతాయి అనే ఉద్దేశంతోనే అక్కడ పిన్నెల్లి రామకృష్ణ వెళ్ళి ఈవీఎంని పగలగొట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక అక్కడ ఆయన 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 పార్టీకి కాకుండా ఇతర పార్టీకి ఎక్కువ పడితేనే అక్కడ ఈవీఎంలో పగలగొడతారు. ఒకవేళ ఆయనకే ఎక్కువ ఓట్లు పడితే కనుక ఎందుకు పగలగొడతారు అనేది కూడా క్వశ్చన్ మార్కే. సో అక్కడ పిన్నెల్లి రామకృష్ణ పగలగొట్టడానికి కూడా కారణం ఇదే. సో పగలగొట్టిన తర్వాత ఈ విషయం చాలా రోజుల తర్వాత వెలుగులోకి వచ్చింది. అక్కడ మీరు గమనిస్తే పిన్నెల్లి రామకృష్ణ వెళ్ళి ఈవీఎం బాక్స్లో అంటే ఈవీఎం బాక్స్ తీసి పగలగొట్టినప్పుడు పక్కన రైట్ సైడ్లో ఒక ఓటరు, ఒక ఇద్దరు ఓటర్లు నించోవడం జరిగింది. ఒక ఓటర్ లోపల ఉన్నాడు. ఆ తర్వాత ఆ గొడవ జరుగుతున్నప్పుడు హుటాహుటిన ఆ ఓటర్లందరూ బయటికి పరుగు తీశారు. మాకెందుకురా బాబు గొడవ అన్నట్టు, మాకేడ దెబ్బలు పడతాయి అని వాళ్ళు బయటికి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రామకృష్ణతో పాటు ఇద్దరు వైసీపీ నాయకులు రావడం జరిగింది. బయట ఉన్నటువంటి టీడీపీ కార్యకర్త వెంటనే వచ్చి ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణతో ఉన్నటువంటి వ్యక్తిని కొట్టడం, వాళ్ళు తిరిగి కొట్టడం, ఆలోపు ఎమ్మెల్యే వార్నింగ్ ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణ వార్నింగ్ ఇస్తూ వెళ్ళిపోతున్న వీడియో మనం చూస్తాం. ఆ తర్వాత పిన్నె పిన్నెల్లి రామకృష్ణ అనుచరులు ఆ టీడీపీ కార్యకర్తను పట్టుకొని కొట్టడం, తలపైన గాయం చేయడం, పరస్పరం ఇద్దరు గొడవ గొడవ పడిపోవడం, ఈ టీడీపీ నాయకుని పైన బాగా దాడి చేస్తే టీడీపీ నాయకునికి బాగా రక్తం వచ్చింది, తల కూడా పగిలింది. ఆ తర్వాత ఇష్యూ బయటికి రాలేదు. ఇక పిన్నెల్లి రామకృష్ణతో తనకు ప్రాణ అపాయం ఉందని తెలుసుకున్నటువంటి కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడైతే ఈ సీసీ ఫుటేజ్ బయటకు వచ్చి పిన్నెల్లి రామకృష్ణ ఇక అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు ఎప్పుడైతే వార్తలు వచ్చాయో అప్పుడు ఈ టీడీపీ కార్యకర్త బయటకు వచ్చి బయటికి వచ్చి మీడియాతో మాట్లాడటం, నారా చంద్రబాబు నాయుడు టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కూడా ఆ కార్యకర్తకు ఫోన్ చేసి మాట్లాడినాడు. మొత్తానికి పిన్నెల్లి రామకృష్ణ చేసిన తప్పుకి శిక్ష పడుతుంది. ఇంకా కొద్దిసేపట్లో ఆయన నరసరావుపేటలోని కోర్టులో ఆయన లొంగిపోతున్నట్లు కూడా తెలుస్తుంది. సో పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరు కూడా లొంగిపోతారు. ఎట్టి పరిస్థితుల్లో వారిపైన అరెస్టు వారెంట్ ఉంది, కోర్టులో లొంగిపోవాలనేది స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. లేకపోతే వాళ్ళు కఠిన కారాగార శిక్షకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణ నరసరావుపేట కోర్టులో వచ్చి హాజరు అవబోతున్నట్లు కూడా మనకు సమాచారం ఉంది.